Welcome back to smartmoney corner. And ఈరోజు మార్కెట్స్ ఎలా పర్ఫామ్ చేసాయో అయితే చూద్దాము. సో మార్కెట్స్ పాజిటివ్ నోట్తో అయితే ట్రేడ్ అయ్యాయి. బట్ లాస్ట్ ట్రేడింగ్ అవర్లో మళ్ళీ ఫాల్ అయితే కనిపించింది. Nifty 50 64 points fall అయితే, BSE Sensex 260 points, Bank Nifty almost 200 points అయితే ఫాల్ అయింది. అండ్ ఫర్దర్గా Nifty 50లో మేజర్గా ఈరోజు గెయిన్ అయిన stocks like Divi's Laboratories again 3% gain అయితే, SBI Life Insurance 3%, HDFC Life 2.5%, Hero MotoCorp 2%, Grasim 2% gain అయ్యాయి. And top loser side Adani Ports 2% fall అయింది, Power Grid 1%, BPCL 1.5%, Coal India 1.5% and Adani Enterprise 1.5% చొప్పున అయితే నష్టపోయాయి. ఎక్కువగా ఈరోజు మిడ్ అండ్ స్మాల్ క్యాప్ స్టాక్స్లో ఒక సెల్ ఆఫ్ అయితే వచ్చింది. ఎక్కువగా సెక్టోరల్ ఫ్రంట్ చూస్తే కనుక oil and gas segment, capital goods segment, telecom, PSU banks, power and realty సెగ్మెంట్లో 1 to 1.5% చొప్పున ఫాల్ అయితే, BSE mid cap indices 0.5% fall అయితే, స్మాల్ క్యాప్ ఇండిసెస్ 1% వరకు ఫాల్ అయింది. అంటే మేజర్గా mid and small cap stocks ఏవైతే ర్యాలీ ఇచ్చిన స్టాక్స్ ఉన్నాయో అందులో మనకు ఒక కరెక్షన్ అయితే కనబడుతుంది. కొన్ని స్టాక్స్ Q4 results తర్వాత పాజిటివ్గా ట్రేడ్ అవుతూ వస్తున్నాయి. అందులో ఒకటి Crystal Integrated Services. And Crystal Integrated Services ఈ రోజు ట్రేడింగ్ సెషన్లో కూడా 5% పైగా పెరిగింది. And company robust Q4 results అయితే అనౌన్స్ చేసింది. And board 1.5 per equity share చొప్పున డివిడెండ్ ఇష్యూ చేసింది. అండ్ క్వార్టర్లీ నెంబర్స్ ఒకసారి చూద్దాము. నెట్ ప్రాఫిట్ 15.7 క్రోర్ వచ్చింది and 70.3% year on year base మీద పెరిగింది. Profit margins 58 basis points పెరిగి 5.4%గా ఉన్నాయి. Last year it was around 4.8%. Crystal revenue అనేది 52% పెరిగి 292.2 క్రోర్ చేరుకున్నాయి. ఎబిటా నియర్లీ డబుల్ అయింది, 18.8 క్రోర్కు చేరుకుంది ఈ క్వార్టర్లో. EBITDA margins 149 basis points expand అయ్యాయి. And come to the Crystal Integrated Services stock టెక్నికల్గా చూద్దాం. So Crystal Integrated Services Limited ఇది లాస్ట్ వన్ ఇయర్ నుంచి స్టాక్ యొక్క పర్ఫార్మెన్స్, రీసెంట్లీ లిస్టెడ్ స్టాక్ ఇది. Q4 రిజల్ట్స్లో నాల్కో కూడా మంచి రిటర్న్స్ అయితే ఇవ్వగలిగింది. రోబోస్ట్ Q4 results Nalco ఇచ్చింది. And two fold rise in consolidated profit, that is around 996.74 crore post చేసింది Q4 FY 2024లో లోయర్ ఎక్స్పెన్సెస్ వలన. అండ్ నాల్కో ఇయర్ మంచి ర్యాలీ ఇచ్చిన స్టాకే. అండ్ ఫర్దర్గా Motilal Oswal, Axis Securities buy call ఇచ్చారు. And Nalco is a Navratna PSU సెగ్మెంట్లో ఉన్న స్టాక్ ఇది. And come to the profit 996.74 crore వచ్చింది లోయర్ ఎక్స్పెన్సెస్ వలన. కన్సాలిడేటెడ్ టోటల్ ఇన్కమ్ 3,663 కరోర్గా ఉంది. లాస్ట్తో పోలిస్తే కొద్దిగా తగ్గింది. అండ్ ఎక్స్పెన్సెస్ అనేవి కూడా చాలా మటుకు డిక్లైన్ అయ్యాయి. That is the reason మీకు ఒక ప్రాఫిటబిలిటీ కనబడుతుంది. మెటీరియల్ కాస్ట్ తగ్గడం కూడా దీనికి కాంట్రిబ్యూట్ చేయగలుగుతుంది. సో నాల్కోకి సంబంధించి ఇది ఒకటి పాజిటివ్ అని చెప్పొచ్చు. అండ్ నాల్కో తర్వాత లాస్ట్ ఫ్యూ ట్రేడింగ్ సెషన్స్ నుంచి పాజిటివ్గా ట్రేడ్ అవుతున్న భారత్ డైనమిక్స్ ప్రాఫిట్ బుకింగ్ వల్ల స్టాక్ అయితే సింక్ అయింది. అండ్ డిఫెన్స్ సెగ్మెంట్లో ఉన్న స్టాక్ ఇది. అండ్ ఫర్దర్గా అండ్ Last few trading sessions నుంచి కూడా భారత్ డైనమిక్స్ కంటిన్యూస్గా గ్రో అవుతున్న స్టాకే. అండ్ పిఎస్యు స్టాక్లో డిఫెన్స్ సెగ్మెంట్లో ఉన్న స్టాక్స్లో భారత్ డైనమిక్స్తో పాటు హిందుస్థాన్ ఏరోనాటిక్స్, డేటా ప్యాటర్న్ ఇండియా ఇవన్నీ కూడా లాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి కూడా చాలా మటుకు స్టాక్ ప్రైస్ అప్రిషియేషన్ అయితే జరిగింది. బట్ ప్రస్తుతానికైతే స్టాక్స్ కరెక్షన్ అవ్వచ్చు. అండ్ అకార్డింగ్ టు జెఫరీస్ ఏప్రిల్లో capital expenditure on defence likely to maintain 7 to 8% CAGR చొప్పున అయితే చెప్తున్నారు. సో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెరగడము long term defence sector stocks outlook bullish ఉండొచ్చు. షార్ట్ టర్మ్లో స్టాక్స్ మే కరెక్ట్ అని చెప్తున్నారు. Specially FY 24 to FY 30 outlook అయితే చాలా పాజిటివ్ ఉండే ఛాన్స్ ఉంది. సో హెచ్ఏఎల్ కానీ, బీడీఎల్ కానీ, డేటా ప్యాటర్న్ కానీ, బిఎల్ కానీ ఇట్లాంటి స్టాక్స్కి అయితే స్టిల్ లాంగ్ టర్మ్ రేటింగ్ అయితే బుల్లిష్కి ఇచ్చారు జెఫరీస్. Marksan pharma కంపెనీకి సంబంధించిన ఒక positive news, UK health regulator కొత్త ప్రోడక్ట్ మార్కెట్ చేసుకోవడానికి, సబ్సిడరీ యొక్క కొత్త ప్రోడక్ట్ని మార్కెట్ చేసుకోవడానికి కంపెనీకి పర్మిషన్ అయితే ఇచ్చింది. అండ్ కంపెనీ ఈరోజు పాజిటివ్గా ట్రేడ్ అవుతూ వస్తుంది. And Marksan pharma almost year పాజిటివ్గా రిటర్న్స్ అయితే ఇవ్వగలిగింది. ఆల్మోస్ట్ 100% పైగా పెరిగిన స్టాకే ఇది. అండ్ మార్క్సన్ ఫార్మాలో MIT, that is Massachusetts Institute of టెక్నాలజీకి 1.45% స్టేక్ ఉంది, which is equal to 66 lakh shares. And quietly it's a multi bagger stock longer term డ్యూరేషన్లో. And MIT కాకుండా ఇంకా 9 అదర్ ఫండ్ హౌసెస్ క్యూములేటివ్గా 4.23% ఓనర్షిప్ కలిగి ఉన్నారు ఈ డ్రగ్ మేకింగ్ కంపెనీలో. అండ్ అందులో one of the famous fund Quant small cap fund 2.79% stake కలిగి ఉంది. అండ్ మార్క్సన్ ఫార్మాకి సంబంధించి ఇదైతే పాజిటివ్. ఈ ఇయర్ మంచి ర్యాలీ ఇచ్చిన స్టాకే, ఇది ఒకటి వాచ్ లిస్ట్లో పెట్టుకోవాలి. ఇంకొకటి రీసెంట్గా మ్యూచువల్ ఫండ్స్లో చాలా ఏఎంసీస్ అయితే వస్తున్నాయి. And Zerodha mutual fund launch large cap, mid cap ETFs, that they are exchange traded funds. And so that మీరు స్టాక్స్ లాగానే వీటిని బై అండ్ సెల్ అయితే చేయొచ్చు. అండ్ zerodha మ్యూచువల్ ఫండ్ రీసెంట్గానే లాంచ్ అయింది. And 38th largest fund house ఇది, విత్ కేవలం 1236 crore assets under management ఉన్న ఫండ్ హౌస్ ఇది. So as part of Zerodha Nifty 100 ETF, it's a large cap scheme, while Zerodha Nifty Mid Cap 150 ETF is a mid cap fund. ఏదైతే నిఫ్టీ 100 ఇండిసెస్లో నుంచి నిఫ్టీ 100 ETF తీసుకున్నారు, నిఫ్టీ మిడ్ క్యాప్ 150 ఇండిసెస్ నుంచి నిఫ్టీ 150 ఈటీఎఫ్ని అయితే తీసుకున్నారు. So it will give you an average returns of companies. So buy and sell on ఎక్స్చేంజెస్కి అయితే అవైలబుల్గా ఉంటాయి. That is a benefit of ETFs. So Zerodha mutual fund launch అయింది 2023లో. And complete assets only Zerodha mutual fund offers passive funds మాత్రమే, అంటే ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ లేదంటే ఇండెక్స్ ఫండ్స్ మాత్రమే ఇది ఆఫర్ చేస్తుంది. మిగతా యాక్టివ్ ఫండ్స్ అంటే like large cap fund, small cap fund, mid cap fund ఇలా ఆఫర్ చేయదు. కేవలం ఇండెక్స్ రిలేటెడ్ ఫండ్స్ ఏదైతే Nifty 50 index fund, Nifty next 50 index fund, mid cap 150 index fund ఇట్లాంటి ప్యాసివ్ ఫండ్స్ మాత్రమే ఆఫర్ చేస్తారు. It's a combination of exchange traded funds and index funds and only direct plan మాత్రమే ఆఫర్ చేస్తున్నారు. సో ఆల్మోస్ట్ ఈ కేటగిరీలో 91 large cap passive funds ఉంటే 16 mid cap passive funds అయితే ఉన్నాయి. అండ్ కేవలం సొల్యూషన్ ఓరియంటెడ్ ఫండ్స్ని అందిస్తున్నారు. అండ్ అందులో భాగంగా fund of funds, multiply underlying funds and different asset క్లాసెస్లో ఉన్న different funds, goal based funds, ETF ప్లాట్ఫామ్స్ని అయితే అందిస్తున్నారు. సో ఇది Zerodha మ్యూచువల్ ఫండ్కి సంబంధించిన అప్డేట్ అయితే. Come to Adani Enterprises, 16,600 crore fund raise plan via qualified institutional partnership ద్వారా అప్రూవ్ చేసింది. So almost Adani Group has raised about 6 billion USD from marquee investors like Rajiv Jain's GQG Partners LLC, Qatar Investment Authority and Total Energies from the last year. So ఇప్పుడు 16,600 crore QIP ద్వారా అయితే రేస్ చేయనున్నారు. గ్రోత్ ప్లాన్లో భాగంగా యూజ్ చేయనున్నారు. అండ్ అదానీ షేర్స్ హిండెన్బర్గ్ తర్వాత చాలా మటుకు కరెక్షన్ తర్వాత మళ్ళీ ఒక గ్రోత్ పాత్లోకి అయితే ఎంటర్ అయ్యాయి. And Adani Enterprises is a part of Sensex. So Adani Enterprises 38% fall వచ్చింది ప్రాఫిట్లో వీక్ పర్ఫార్మెన్స్ వల్ల, due to road segment and higher expenses వల్ల. So that is a reason expected results అయితే పోస్ట్ చేయలేదు. స్టాక్లో పెద్దగా ర్యాలీ లేదు రిజల్ట్స్ తర్వాత అయితే. అండ్ ఇది ఐనాక్స్ విండ్ 10% సర్క్యూట్లో క్లోజ్ అయింది. So promoter offloads 5% stake via block deal. Inox విండ్లో Inox wind ఎనర్జీకి 33.43% కి స్టేక్ అయితే ఫాల్ అయింది. సో ఎందుకంటే 5% ఆఫ్లోడ్ చేశారు కాబట్టి. Inox Wind and Inox Wind Energy రెండు కూడా డిఫరెంట్గా లిస్టెడ్ ఎంటిటీస్ స్టాక్ మార్కెట్లో. So Inox Wind Energy 5% sale చేసిన తర్వాత వాళ్ళ యొక్క టోటల్ స్టేక్ అనేది 33.43%కి తగ్గింది. అంతకుముందు అరౌండ్ 38.43%గా ఉండింది. సో అందుకని మీరు స్టాక్ ప్రైస్లో 10% కరెక్షన్ చూస్తున్నారు. వీళ్ళు సెల్ చేసింది అరౌండ్ 151 రూపీస్ దగ్గరగా. సో ఆల్మోస్ట్ ఎస్టర్డే క్లోజింగ్ ప్రైస్తో కంపేర్ చేస్తే 8% డిస్కౌంట్లో అయితే సెల్ చేశారు. That is the reason ఒక షార్ప్ ఫాల్ అయితే చూడొచ్చు. అండ్ ఐనాక్స్ విండ్ గురించి స్టాక్ లైక్ ఛానల్లో అయితే డిస్కస్ చేసాము. సో కంపెనీ నెట్ ప్రాఫిట్ అనేది 36.7 crore post చేసింది జనవరి మార్చ్ క్వార్టర్లో. Last year it was around 119 crore loss. So revenues కూడా డబల్ అయ్యాయి. And also company single largest wind project order అయిన 1500 మెగావాట్ ఆర్డర్ అయితే వచ్చింది from a leading power utility ఈ క్వార్టర్లో. So that is the reason healthy order book ఉంది. అండ్ ఆర్డర్ బుక్ 2.7 గిగావాట్కి జంప్ అయింది. అండ్ ఈ ఆర్డర్ బుక్ ద్వారా రెవెన్యూ పొటెన్షియల్ అనేది 18,000 కరోర్గా ఉంది. That is the reason recent టైంలో ఐనాక్స్ విండ్ స్టాక్ ర్యాలీ ఇచ్చింది. అండ్ ర్యాలీ తర్వాత స్టాక్లో ఒక కరెక్షన్ కనబడుతుంది due to bonus shares. Bonus shares వలన ప్రైస్ అడ్జస్ట్మెంట్ జరిగింది. తర్వాత ప్రమోటర్ స్టేక్ సేల్ చేశారు అండ్ కొద్దిగా కరెక్షన్ అయితే కనబడుతుంది. అండ్ ప్రస్తుతానికైతే ఫ్యూ ట్రేడింగ్ సెషన్లో స్టాక్ కొద్దిగా కరెక్షన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
And come to Vatech Wabag shares gain అవ్వడానికి మేజర్గా కంపెనీ 85 కరోర్ వర్త్ ఆర్డర్స్ని పొందింది. అండ్ కంపెనీ అయితే 52 వీక్ హైకి చాలా దగ్గరగా ట్రేడ్ అవుతూ వస్తుంది. వాటెక్ వాబాగ్ మనందరికీ తెలిసిన company, one of the multi bagger recent టైంలో. అండ్ చాలా మటుకు కంపెనీకి అయితే ఆర్డర్స్ వస్తున్నాయి. కి సంబంధించి ప్రాఫిట్స్ చూద్దాము. Company reported consolidated profit 72.4 crore March క్వార్టర్లో against the loss of 111 crore. Revenue 0.8% పెరిగింది. 52 వీక్ హై దగ్గరగా స్టాక్ అయితే ప్రస్తుతానికి ట్రేడ్ అవుతుంది. ఇది వాటెక్ వాబాగ్ ఈ స్టాక్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే. And come to LIC. LIC నిన్న క్వార్టర్లీ రిజల్ట్స్ పోస్ట్ చేసింది. And LIC Q4 profit growth బాగానే ఉంది, బట్ వేజ్ రివిజన్ అనేది major concern. So LIC management expenses 15% పెరిగి 24,709 కరోర్కి చేరుకున్నాయి Q4 FY 2024లో. దీని యొక్క ఇంపాక్ట్ అనేది లిమిటెడ్ గ్రోత్ అయితే కనబడుతుంది ప్రాఫిటబిలిటీ మీద. So that is the reason stock price కూడా పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. And come to the asset quality, gross non performing assets ratio 2.01%గా ఉంది, 2.56% తగ్గింది. And interim dividend 6 per share అయితే స్టాక్ అనౌన్స్ చేసింది. అండ్ ఈ ఇయర్ ఎల్ఐసి 24% పెరిగింది. బెంచ్ మార్క్తో కంపేర్ చేస్తే అవుట్ స్టాండింగ్ రిటర్న్స్ అయితే ఇవ్వగలిగింది. సో నొమూరా కొన్ని సెక్టర్స్ పట్ల బులిష్గా ఉన్నారు. అండ్ ఈక్విటీలో ఆపర్చునిటీస్ ఈ సెగ్మెంట్ నుంచి ఎక్కువగా ఉండొచ్చు అని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అండ్ ఆల్సో ఇండియా ఎక్స్పోర్ట్స్ అనేవి 431 బిలియన్ యూఎస్డీలో ఉంది 2023లో. అండ్ 2030 కల్లా 835 యూఎస్ డాలర్కి పెరగొచ్చు with growth rate of 10% అని అయితే చెప్తున్నారు. అండ్ అక్రాస్ the sectors వీళ్ళు బూలిష్గా ఉంది ఎలక్ట్రానిక్ సెగ్మెంట్లో. సో ఎలక్ట్రానిక్ సెగ్మెంట్లో ఇండియా యొక్క లైక్ ఇండియా జీడిపిలో ఎలక్ట్రానిక్ సెక్టర్ కాంట్రిబ్యూషన్ అనేది 3% మాత్రమే ఉంది ఏషియన్ పీర్స్తో కంపేర్ చేస్తే. సో ఇదైతే చాలా మటుకు తక్కువ. బట్ గవర్నమెంట్ ఇనిషియేటివ్స్ అయిన ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్స్ ఇవన్నిటి వల్ల కమింగ్ 5 to 6 ఇయర్స్లో జీడిపిలో ఎలక్ట్రానిక్స్ యొక్క వాటా పెరగొచ్చు అని అయితే చెప్తున్నారు. సో ఇంకొక సెగ్మెంట్ వీళ్ళు బులిష్గా ఉంది auto segment. So long term EV penetration ఏదైతే ఉందో, సో డెఫినెట్గా ఆటోమొబైల్ సెక్టర్కి బెనిఫిట్ అవ్వచ్చు, రెవెన్యూస్ పెరగవచ్చు. ఆటోమొబైల్ సెగ్మెంట్లో వెహికల్ మ్యానుఫ్యాక్చరర్తో పాటు ఓఈఎం మ్యానుఫ్యాక్చరర్స్ కూడా ఇది బెనిఫిట్ అవ్వచ్చు అని అయితే చెప్తున్నారు. కమింగ్ ఇయర్స్లో కొత్త ప్రోడక్ట్స్ వస్తున్నాయి. ఆల్మోస్ట్ బెటర్ కంపెనీస్ అన్నీ కూడా ఈవీ ప్రోడక్ట్స్ని లాంచ్ చేస్తున్నారు. సో కమింగ్ 5 to 6 ఇయర్స్లో ఈ మార్కెట్ కూడా ఎక్కువగా పెరిగే ఛాన్స్ ఉంది. ఇంకొకటి important segment solar energy. Solar energy stocks కూడా రీసెంట్ టైంలో అవుట్ పర్ఫామ్ చేస్తున్నాయి. It is continue to do out perform అని చెప్తున్నారు కమింగ్ డేస్లో. అండ్ సోలార్ ఎనర్జీ తర్వాత ఇంకొక సెగ్మెంట్ నోమురా బులిష్ ఉంది, pharmaceutical segment. So pharmaceutical segment కూడా R&D పెరుగుతుంది, కొత్త ప్రోడక్ట్స్, ఇన్నోవేటివ్ ప్రోడక్ట్స్ వస్తున్నాయి. సో ఇండియాలో మార్కెటింగ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి అండ్ ఆల్సో మ్యానుఫ్యాక్చరింగ్ ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి. అండ్ ఇంకొక evergreen sector defence sector. So ఇంపోర్టెడ్ డిఫెన్స్ ఎక్విప్మెంట్ కంటే కూడా ఓన్గా డిఫెన్స్ పరికరాలను తయారు చేసుకుంటున్నాం కాబట్టి డెఫినెట్గా డిఫెన్స్ సెగ్మెంట్లో ఉన్న స్టాక్స్ నెక్స్ట్ 5 to 6 ఇయర్స్లో బెనిఫిట్ అవ్వచ్చు. అండ్ ఇవి మేజర్గా అక్రాస్ the sectors. But ఇందులో కొన్ని స్టాక్స్ పట్ల వీళ్ళు నిజంగా బులిష్గా ఉన్నారు. Reliance Industries, Bharat Electronics, Exide Industries, Sona BLW and Uno Minda. Reliance Industries oil and like natural gas సెగ్మెంట్లో అయితే ఉంది. భారత్ ఎలక్ట్రానిక్స్ డిఫెన్స్ సెగ్మెంట్లో ఉంటే, ఎక్సైడ్ ఇండస్ట్రీస్ స్పెషల్లీ బ్యాటరీ సెగ్మెంట్లో ఉంది. సోనా బిఎల్డబ్ల్యూ, you know Minda auto సెగ్మెంట్లో ఉంది. సో ఎక్సైడ్ ఇండస్ట్రీస్ కానీ, సోనా బిఎల్డబ్ల్యూ కానీ, you know Minda కానీ ఆటోమొబైల్ సెగ్మెంట్లో రిలేటెడ్గా ఉన్న స్టాక్స్. ఈవెన్ భారత్ ఎలక్ట్రానిక్స్ కూడా సమ్వేర్ ఆటో సెగ్మెంట్లో ఉన్న స్టాక్స్. మొత్తంగా ఈ స్టాక్స్ పట్ల నొమూరా అయితే కమింగ్ డేస్లో చాలా బులిష్గా ఉన్నారు. అండ్ ఇవి మేజర్గా మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. అండ్ వీడియో నచ్చితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.